హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇరాన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనల గురించి అయితే అందరికీ తెలిసిందే. అయితే ఈ నిరసనలో మృతి చెందిన వారి సంఖ్య అయితే కనుక ప్రభుత్వం పూర్తి స్థాయిలో బయటికి రానివ్వటం లేదని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే కనుక వేలాది మంది ప్రాణాలు కోల్పోయారట. ఈ నిరసనలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం 2000 మంది, 3000 మంది ఇలా మాత్రమే చెప్తున్నారు. అయితే మొన్నటి రోజు జరిగిన వివరాల ప్రకారం అంటే జనవరి 8, 9 రోజు జరిగినటువంటి 8వ తారీఖు, 9వ తారీఖు జరిగిన హింసాత్మక ఘటనలో దాదాపుగా 30,000 మందికి పైగా మరణించి ఉండవచ్చు అని చెప్పేసి ఇరాన్ ఆరోగ్య శాఖ అధికారులు తెలిపినట్లుగా అంతర్జాతీయ పత్రికలు అయితే కనుక వార్తా కథనాలు రాసుకొచ్చాయి. ఇక్కడ నిరసనకారులపై భద్రతా బలగాలు తీవ్రంగా దాడులు చేశాయని, మృతదేహాలు ఎక్కువగా ఉండడంతో అంబులెన్సుల బదులుగా 18 చక్రాల ట్రక్కుల్లో శవాల్ని తరలించేయాల్సి వచ్చిందని చెప్పి పేర్కొన్నాయి. అంటే 18 టైర్స్ లారీలు ఉంటాయి కదా, భారీ గూడ్స్ వెహికల్స్, అలాంటి ట్రక్కుల్లో అయితే కనుక మృతదేహాలను తీసుకువెళ్లారట. అవన్నీ కూడా అంతర్జాతీయ మీడియా సంస్థలు అయితే కనుక రాసుకొచ్చాయి. కాకపోతే ఇక్కడ ఇరాన్ ప్రభుత్వం ఏం చెప్తోందంటే కేవలం జనవరి 21న విడుదల చేసిన లెక్కల ప్రకారం 3117 మంది మాత్రమే చనిపోయారని ప్రభుత్వం అయితే చెప్తోంది. కానీ ఈ సంఖ్య వారు ప్రకటించిన దానికంటే 10 రెట్లు ఇంకా ఎక్కువగా ఉంటుందని అయితే నివేదికలు చెప్తున్నాయి. అయితే ఇరాన్లో తీవ్రమైన ఆర్థిక సంక్షోభం కారణంగా ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డుపైకి రావడంతో దేశవ్యాప్తంగా వందలాది ప్రాంతాల్లో ఆందోళనలు అయితే చెలరేగాయి. దీంతో నిరసనకారులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. ఈ దాడుల్లోనే ఆల్మోస్ట్ కేవలం జనవరి 8, 9 తేదీల్లోనే జరిగిన ఈ ఘటనలు అన్ని ప్రాంతాల్లో కలుపుకొని చూస్తే కనుక ఆల్మోస్ట్ 30,000 మంది పైగా మరణించి ఉంటారని చెప్పేసి అంతర్జాతీయ పత్రికలు అయితే కనుక చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇరాన్ ఆరోగ్య శాఖ అధికారులు కూడా తెలిపారని అయితే చెప్తూ ఉన్నారు.